గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం గణపతి నమః, గం గణపతి నమః, ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. మనం ప్రతి ఒక్కదానికి ఉదయం నుంచి సాయంత్రం దాకా టెన్షన్లు పడతాం, ఉరుకులు పరుగులు జీవితాలు, అయ్యో అయ్యో రేపెట్ట రేపెట్ట రేపెట్ట. ఇది నేను ఉదయం నిన్న నేను ఫేస్ చేసిన విషయం ఒకటి చెప్తాను. జనరల్గా మాకు ఈ పోర్షన్లో, ఈ పన్నెండు పోర్షన్లో మేము ఉండే ఇంట్లో ఏదో ఒక సమస్య ఎప్పుడు ఏదో ఒకటి వస్తుంటుంది. మా ఏ ఒక రిపేర్లు ఏ ఒకటి చేపిస్తూ ఉంటారు. Tension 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 tension. అట్లని వేరే ఇల్లు చూసుకుని వెళ్ళలేము, అట్లనే ఇక్కడ ప్రశాంతంగా జీవించలేము. ఇలాంటి సందిగ్ధం ఇది ఇంక తప్పదు, తప్పించుకోలేనిది. దీంట్లోనే మనం సంతోషం వెతుక్కోవాలి. అనుకున్నా కూడా అనుకోకుండా నిన్న మధ్యాహ్నం నేను ఇంటికి వచ్చేటప్పటికి కొలాయి రిపేర్కి వాటర్ రాల, మా నీళ్ళు లేవని చెప్పి కిందకు పోయి, అంటే ఈ మోటార్ పెత్తనం ఒకరికి అప్పు చెప్పాడు మా ఓనర్ గారు. ఇంతకుముందు మేము వేసేవాళ్ళం ఐదు ఆరు సంవత్సరాలు. నాకు ఈ కరోనా వచ్చిన గాంజి ఎక్కి దిగలేక, నేను ఉండేది పై అంతస్తులో మూడో స్టేర్లో, ఎక్కి దిగలేక నా వల్ల కాదు సార్ అంటే కింద వాళ్ళకి ఎవరికి అప్పు చెప్పారు. ఏమైందంటే మోటారు నీళ్ళు రాలేదు, కిందకు పోయి వాళ్ళకి నీళ్ళు వేయమని చెప్పాము. చాలాసేపు ఒక గంట చూసి మోటార్ వేశారు. వేసిన తర్వాత అరగంట అయినా నీళ్ళు రాలేదు. ఇదేంద్రా బాబు నీళ్ళు రాలేదు పైకి నిచ్చెన ఇనప నిచ్చెన ఒకటి ఉంటే పైకి తొట్టి కాడికి చూస్తే నీళ్ళు పట్టడం. సరే మళ్ళీ చిన్నగా నాకు ఈ మోకాళ్ళ నొప్పులు నిచ్చెన మీద రావాలని దిగాలని కొంచెం కష్టంగా ఉంటుంది. ముందు బాగా ఎక్కేవాడిని, కానీ ఈ కరోనా వచ్చిపోయిన తర్వాత పూర్తిగా ఎక్కలేకపోతున్నాను, వయసు కూడా పెరుగుతుంది కదా. ఇంకా దిగి కిందకు పోయి మళ్ళీ ఎందుకు వచ్చింది అలా సలకని అయిపోయినా మోటార్ ఆపేసాం. ఇంకా నాకేమర్థమైంది, ఇది ఇంక ఏదన్నా ట్రబుల్ వస్తే మా ఓనర్ గారు ఒక రాగాన్ని చేయించరు. ఎందుకంటే ముందు ఇంట్లలో వాళ్ళకి పనిష్మెంట్ అనమాట. అంటే అది మోటార్ బిగించి ఎనిమిది సంవత్సరాలు అయింది, ఏ ట్రబుల్ వచ్చినా రాకూడదు అంటారు ఆయన. అంత జాగ్రత్తగా వాడుకోండి, ఎన్ని సంవత్సరాలు వాడుతాను అంత జాగ్రత్తగా వాడినా మనుషులకి అనారోగ్యాలు వస్తున్నాయి, మోకాలు చెప్పులు ఏం అరుగుతున్నాయి, ఇంకా మోటార్లు అరగకుండా ఉంటాయా? ఏ ట్రబుల్ వచ్చినా ఇళ్ళలో వాళ్ళు మీ తప్పు, మీరు అట్ట చేయ మీరు అట్ట వేసారు ఎట్ట వేసారు, తొట్టి నీళ్ళు కొడుతున్నారు, నీళ్ళు బాగుకొడుతున్నారు, దానివల్ల పోయిందని అంటారు. ఈ వాదన అంతా చేయకుండా తలా కాసిన వేసుకుని పెట్టుకొని నేను గట్టిగా నీ చేయించి డబ్బులు వసూలు చేసినా పర్లేదు, తలా ఒక పేపర్ ఇచ్చి పనిష్మెంట్ ఇస్తాడు. గతంలో కూడా అలాగే జరిగింది. ఇంకా అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను ఆందోళన చెందాను. ఎలా అబ్బా ఇప్పుడు ఎలా చేయాలరా దేవుడా అని చెప్పి ఆలోచన చేస్తా ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలే. ఒక బకెట్లో నీళ్ళు ఉండి ఆ నీళ్ళతో చిన్నగా టీ పెట్టమంటే మా ఆవిడ నీళ్ళు లేవు, అంట్లు కూడా అట్టినప్పుడు ఉంది. ముందు ఆలోచన చేశా, తర్వాత ఆవేశపడ్డా, తర్వాత ఆందోళన చెందా. ఇంకెందుకు నేను లైవ్ పెట్టుకొని నా బాధని పది మందితో చెప్పుకున్నా. ఆ గంట సేపు లైవ్ అయిన తర్వాత ఇక నేనేం నిర్ణయానికి వచ్చా అంటే, ప్రస్తుతం ఈరోజు సాయంత్రానికి అయితే నీళ్ళు కావాలి కదా అని చెప్పి సాగర్ వాటర్ తెచ్చుకుందాను, క్యాన్ బండి తెచ్చుకొని వెళ్ళాను. ఒక క్యాన్ తెచ్చాను. మళ్ళీ రెండోసారి రెండు క్యాన్లు తెద్దామని మళ్ళీ ఆ క్యాన్ నీళ్ళు ఇంట్లో పోసి షాప్ కాడ క్యాన్ తీసుకొని ఈ క్యాన్ తీసుకుని పోవటానికి సరే రెడీ అయ్యే లోపల మా ఇంటి పక్క అబ్బాయి మోటార్ల మెకానిక్, ఆ అబ్బాయి వచ్చి ఏమైందన్న అంటే, బాబు నీళ్ళు రావట్లేదు అయ్యా, మధ్యాహ్నం వేసి చూశాను రావట్లేదు, మోటార్ పంపు ఏమైనా పోయిందో లేకపోతే ఏమైనా మోటార్ పట్టుకుందో ఏమైందో తెలియట్లేదు అన్న.
అది మోటార్ లోపల స్టార్టర్ పెట్టెలో కాయిల్స్ పోయినాయి, అంటే వీక్ అయినాయి కాయిల్స్. అతను ఏం చేశాడు, రెండు మూడు సార్లు ఆపి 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 ఆపేసి అట్నే పట్టుకున్నాడు. అది చిన్నంగా పట్టు పెట్టిన మోటారు రెండు మూడు సార్లు టక టక ఆపేసరికి అది ఎత్తుకుంది మోటార్, వాటర్ వచ్చింది. నేను షాప్ కాడికి పోయిన తర్వాత ఫోన్ చేశాను, నీళ్ళు వస్తాయి కంగారు పడద్దని. అలాగే కొన్ని కొన్ని ఒకసారి మనం ఇంక అయిపోయింది ఇంకెట్టా ఎట్టా ఎట్టా అని ఇంకా తర్వాత తర్వాత ఏం జరిగింది, రేపు జరిగింది, ఎల్లుండి జరిగింది అని టెన్షన్ పడుతుంటాం. ఈ మధ్యలో ఏమైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. అంటే ప్రస్తుతం ప్రజెంట్ ఇప్పుడు మనం ఏం చేయాలి సిచ్యువేషన్ అనేది మాత్రం ఆలోచన చేయాలి. ఇంకా రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అని మనం ఊహించుకొని మన ఊహల్లో ఏ టెన్షన్ పడి ఆందోళన పడి భయపడే కాడికన్నా ఇప్పుడు ప్రస్తుతం ఏం చేయాలి అనేది ఆలోచన చేసుకుంటే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. నేను నిన్న చేసింది కూడా ఇదే. ఇంకా పన్నెండు పోర్షన్లో వాళ్ళకి లేని ఇబ్బంది మా ఒక్కడికే వచ్చిందా, వీళ్ళల్లో ఎవరికైనా అవసరం ఉండదా అని చెప్పి నేను ఆలోచన చేశాను. గతంలో నేనే కంగారు పడి అన్నీ చెప్పి కొంచెం ఇబ్బంది పడి టెన్షన్ తీసుకునేవాడిని. ఇంక ఇప్పుడు టెన్షన్ తీసుకుని ఏం చేస్తాం, అంతకైతే సింగరాయకొండలో మా ఇల్లు ఉంది కదా, అక్కడ ఇంట్లో నీళ్ళు ఉన్నాయి కదా, రెండు మూడు రోజులు ఆడ ఉండేసి సరిపోయింది, ఈ లోపల ఏదో ఒకటి పరిష్కారం అయింది అని ఒక నిర్ణయానికి వచ్చి కూల్గా కొంచెం టెన్షన్ తగ్గించుకొని కూల్గా నీళ్ళ క్యాన్ తీసుకొచ్చా. ఈ లోపల మోటారు పక్కన అబ్బాయి దాన్ని సరి చేయటం, నీళ్ళు రావడం జరిగింది. అంటే దేనికి కూడా ఎక్కువ ఆందోళన పడాల్సిన పని లేదు ఈ జీవితంలో, ఎందుకంటే ఇదేం శాశ్వతం కాదు. దానికే ఒక చిన్న కవిత్వం, సమయం లేదని సమాధి వరకు రాని చుట్టుపక్కల వాళ్ళు, సమయం లేదని సమాధి వరకు కూడా రారు చుట్టుపక్కల వాళ్ళు. అంటే మనకి ఏదైనా చనిపోయినప్పుడు వాళ్ళ కోసమే మనం ఎక్కువ ఆలోచన చేస్తుంటాం, ఇరుగు పొరుగు ఏమనుకుంటారని. చితి కాలే వరకు కూడా ఉండని బంధువులు, కడచూపుకైనా రాని స్నేహితులు. చితి కాలే వరకు కూడా బంధువులు ఉండరు. ఇంక అయిపోయిందిలే వీడితో మనకెందుకు రుణం తీరిపోయింది. అప్పుడు దాకా మా వాడు, మా అమ్మ, మా చెల్లెలు, మా అక్క, మా అన్న, మా తమ్ముడు, మా బాబాయ్, మా పిన్ని అనుకునేవాళ్ళు ఎప్పుడప్పుడు పూడ్చి పెడదాం వెళ్ళిపోదాము, మా ఆకలి అవుతుంది, మన పనులు మనం చూసుకోవాలి అని అంటారు. అంటే ఈ బంధువుల కోసం మనం యాతన పడతా ఉంటాం. వాడు మావాడు, ఈడు మావాడు, వాడితో వదులుకుంటే అట్ట, వీళ్ళతో వదులుకుంటే అట్ట అని మనం ఈ బంధువుల కోసం మనం యాతన పడుతుంటాం. స్నేహితులు కడచూపుకైనా రాని స్నేహితులు, వాళ్ళకే బిజీలు ఉంటాయి. అప్పటిదాకా ఇంక ఈడు పోయినడితో మనకు పని ఏంటంటే నా స్నేహితులు, నా స్నేహితుడు, నా స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు, ఫ్రెండ్ రా నువ్వు, ఫ్రెండ్ రా అని ఎన్నెన్నో మాట్లాడుకుంటారు. కాలక్షేపం కాక అవసరానికి ఒకరికొకరు అలా కలిసి ఉంటారు చదువుకునే రోజులే కానీ, కానీ వాళ్ళు కడచూపు కూడా రారు. ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది. ఇంక వాళ్ళ కోసం నా ఫ్రెండ్స్ నాకు ఇంత సర్కిల్ ఉందని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. కాసు కోసం నటన నటించే కడుపును పుట్టిన వాళ్ళు. కాసు అంటే డబ్బులు ఏమిచ్చాడు వీడు మనకి, ఏమైనా ఇస్తాడని చెప్పి నటిస్తారు లాస్ట్లో ఫైనల్లో. కడుపును పుట్టిన పిల్ల పిల్లలు ఎవరమైనా అంతే. అంటే నేను చెప్పేది ఏంటంటే మనం మనమైనా మన పిల్లలైనా ఇంకొకరైనా ఇంకొకరైనా అంతే. అంటే ఏమి ఏమి ఇచ్చాడు, ఏమిస్తాడు, ఏమీ లేదా, ఇంకా ఏమి ఇచ్చిపోలేదు, ఏమి లెక్క చెప్పలేదు అని ఎదురు చూసే కడుపును పుట్టిన వాళ్ళు కాసు కోసం నటిస్తారు లాస్ట్లో. నటించే కడుపును పుట్టిన వాళ్ళు. అది లేదని తెలిసిన తర్వాత నటన పోయింది. మరణం అనేది ఎవరికైనా తప్పనిసరే, కానీ జీవితాన్ని ఆస్వాదించకపోతే తప్పు నీదే. మరణం అనేది ఎవరికైనా తప్పనిదే, కానీ జీవితాన్ని కానీ ఆస్వాదించకపోతే, ఈరోజు ఆనందాన్ని ఆస్వాదించకపోతే తప్పు నీదే. రేపటి గురించి ఆలోచన చేసి ఈ రా ఈరోజు ఆనందాన్ని కోల్పోతాం.
మరణం అంచుల దాకా వెళ్ళకముందే, ఆ టైం వచ్చేదాకా వెళ్ళకముందే మేలుకో మిత్రమా. అంటే ఈ రోజు నువ్వు అంత కాళ్ళు చేతులు అన్నీ సక్రంగా ఉండయి, రేపు అంతా అయిపోయిన తర్వాత నేను అది లేకపోయినా, ఇది లేకపోయినా, అది అనిపించలేకపోయినా, ఇది అనిపించలేకపోయినా, వీళ్ళ కోసమని నేను ఎన్ని రోజులు బతికింది ఆ రోజు ఏడిచినా ఉపయోగం ఉండదు. అందువల్ల రేపటి కోసం రేపటి కోసం నీ సంతోషాన్ని వాయిదా వేసుకోకు. రక్షణ తక్షణమే, రేపటి కోసం నీ సంతోషాన్ని వాయిదా వేసుకోకు. నీకు ఈరోజే ముఖ్యం, నీ ఈరోజే నీది, ఈరోజే నీది. తక్షణమే సంతోషంగా ఉండు, ఈరోజే నీది. రేపటి కోసం నీ సంతోషాన్ని వాయిదా వేసుకోకు. ఈ రక్షణ లేని జీవితంలో నీది ఈరోజే భగవంతుడు ఎంతవరకు సంతోషిస్తాడో, ఎంతవరకు ఆనందాన్ని ఇస్తాడో దాని గురించి ఆలోచన చేసుకుంటే అంతా హ్యాపీగా ఉంటుంది. నేను చెప్పాను కదా నిన్న మోటార్ విషయం ఆందోళన ఆందోళన ముందు ఆందోళన చెందా, తర్వాత ఆలోచన చేసే, తర్వాత లైవ్ పెట్టుకున్నా. ఇంకా సాయంత్రం ఐదు గంటలకు క్యాన్ తీసుకుని వెళ్ళా. ఈ లోపల అదే ముందుగా కానీ వెళ్ళితే నేను పది ఇరవై క్యాన్లు మోసేవాడిని, అలిసిపోయి పడిపోయేవాడిని. ఈ లోపల నీళ్ళు వచ్చాయి, నా కష్టం అంతా అర్థమైంది. అందుకని ఏది ఎప్పుడు ఏం జరిగిందో మనకు తెలియదు. ప్రతి ఒక్కదానికి టెన్షన్ పడి ఆందోళన పడి రేపు రోజు రేపు రోజు అనుకోవటము, నా పిల్లల కోసం, సమాజం కోసం, మనం సమాజం కోసం బతుకుతుంటాం. వాడు కారు కొన్నాడు, మనం కారు కొంటాం. ఆ పక్కింటి వాడు ఇల్లు కట్టించి మనం ఇల్లు కట్టాలి, మన శక్తి లేకపోయినా అప్పులు చేసి కడుతుంటాం. మన బంధువులు ఎక్కడ అవమానించారని చెప్పి వాళ్ళ కోసం మనం అప్పులు చేసి నగలు ఇల్లు దిగేసుకుని గొప్పగా పోయి అట్ట కూడా వాళ్ళ దగ్గర మెప్పు పొందలేక బాధపడుతూ ఉంటాం. అలాగే పిల్లల కోసం ఎంతో సంపాదించి పెడతాం. వాళ్ళు లాస్ట్లో ఆ సంపాదన ఆ డబ్బు కోసం వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మనల్ని పక్కన పెట్టేస్తారు. మన సంతోషాలన్నింటినీ కూడా పోగొట్టుకొని ఇది ఇంత సంపాదించి మనం ఏం సాధిస్తాం? నిన్న మా మిత్రుడు ఒక అతను రెండు కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించాడు. గోవా పోవాలని ఆశగా ఉంది, పోలేకపోతున్నాను అన్నాడు. నేనేమన్నానంటే, రెండు కోట్ల రూపాయలు సంపాదించావు, ఇంకా ఏంది ఇంకా ఇంకా అంటే ఆ ఇంటికి తెచ్చిన అప్పు కాస్త తీరితే అప్పుడు పోదాం. ఆ ఇంటికి తెచ్చిన అప్పు తీరిన తర్వాత మళ్ళీ పిల్లల చదువు, అది పై చదువు, అది తీరిన తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు. ఇంకా నువ్వు గోవా పోయేటప్పుడు నువ్వు ఎంజాయ్ చేసేటప్పుడు, నీకు దేవుడు ఏం లేనప్పుడు అన్ని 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 కొనుక్కోమని ఇస్తాడు. అన్నీ ఇచ్చినప్పుడు నువ్వు ఇంకా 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 అని వాటమ్మట పరిగెడతా ఉంటావు. పరిగెత్తి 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 లాస్ట్లో కూలబడిపోతావు. అప్పుడు పిల్లల ఆస్తులు కూడా కొట్టుకుని ఎవరు చూడకుండా పక్కన నూగుతారు. అప్పుడు నేను వీళ్ళ కోసం సంపాదించిందని ఏడ్చి కూడా ప్రయోజనం ఉండదు. అప్పుడు భగవంతుడు అంటాడు, నీకు అన్ని అవకాశాలు ఇచ్చినా నువ్వు సద్వినియోగపరచుకున్న దానికి నేనేం చేయమంటావురా అంటాడు. అది నేను చెప్పేది. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.